హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Regulapati Diaries. Diwali అంటేనే ఇంట్లో చాలా స్వీట్ స్పెషల్స్ చేసుకుంటాం కదా, అందులో భాగంగానే నేను ఈరోజు శంకర్ పాలీ అనే స్వీట్ ఐటెంని చూపించబోతున్నాను. దీన్ని ShakkarPara అని కూడా అంటారు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 1 కప్ మైదా పిండి వేసాను. 1 కప్ గోధుమ పిండి కూడా వేస్తున్నాను. మీకు కావాలంటే 2 కప్పులు మైదా పిండితోనే చేసుకోవచ్చు, 2 కప్పులు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే 1 కప్పు మైదా, 1 కప్పు గోధుమ పిండితో చేస్తున్నాను. ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ పావు టీ స్పూన్, అలాగే 3/4 కప్ షుగర్ పౌడర్ వేస్తున్నాను. తర్వాత కొంచెం వేడి చేసుకున్న నెయ్యి 2 టేబుల్ స్పూన్ కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి. ఒకేసారి మొత్తం వేయకూడదు, కొంచెం కొంచెం వేస్తూ కలపాలి. ఇది ఎంతవరకు వేయాలి అంటే ఇలా మనం పిడికిలు వేయించినప్పుడు ముద్దకి రావాలి. ఇంకా కొంచెం పడుతుంది అనిపిస్తుంది. చూసారు కదా, ఇలా రావాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలపాలి. ఒకేసారి ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఇందులో షుగర్ పౌడర్ కూడా వేసాం కాబట్టి దానిలోంచి కూడా మనకు వాటర్ అనేది వస్తుంది. ఎక్కువ సాఫ్ట్గా కలపకూడదు పిండిని. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. దీన్ని ఒక 10 to 15 minutes మనం పక్కకు పెడదాం. 10 మినిట్స్ అయ్యిందండి. ఇప్పుడు దీన్ని మనం చపాతీలాగా ప్రెస్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా హాఫ్ ఇంచు మందం ఉండేటట్టు చేసుకోవాలి, ఎక్కువ పల్చగా చేయకూడదు.
ఇప్పుడు ఒక నైఫ్ని తీసుకొని ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని డీప్ ఫ్రైకి రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి ఒక కడాయి పెట్టుకుందాం. ఇక్కడ డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని వేసి ఫ్రై చేద్దాం. ఇక్కడ మనం ఆయిల్లో వేసాక వెంటనే కలపకూడదు, అవి కొంచెం పైకి తేలినప్పుడు వాటిని కలపాలి. ఈ టైంలో మనం ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది మనకి. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసి ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. అలాగే please do like, share and subscribe. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.